Hi friends, welcome to Lucky Chakrika channel. ముందుగా ఈరోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ మా ఛానల్ తరపున శుభాకాంక్షలు. ఈరోజు వీడియో బొచ్చు చేపలు మసాలా కర్రీ. దాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. దానికి కావాల్సినవి కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, జీడిపప్పు, గసగసాలు, లవంగీలు, లాలిక్కాయలు అన్నీ కలిపి గరం మసాలా పేస్టు, కరివేపాకు, కొత్తిమీర. వేయించడానికి సరిపడా మసాలాకి నూనె, ఉల్లిపాయ మసాలా పేస్ట్. నేను 4 ఉల్లిపాయలు ఉల్లిపాయ మసాలా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని మట్టి పాత్ర పెట్టుకున్నాను చూసారా. ఈరోజు చేపల కర్రీ మట్టి పాత్రలో. మట్టి పాత్ర ఎప్పుడు పొయ్యి మీద పెట్టుకున్నా వేడవకుండా ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైంది. 4 పచ్చిమిరకాయలు నిలువుగా చీరుకున్నాను నేను. చీరుకున్న 4 పచ్చిమిరకాయలు. పచ్చిమిరకాయలు వేగిన తర్వాత కరివేపాకు, కరివేపాకు వేగిన తర్వాత 4 ఉల్లిపాయలు మసాలా. చూడండి, ఇది ఫిష్ గ్రేవీ ఎక్కువ రావడానికి గ్రేవీ కర్రీ అన్నమాట. అందుకని పెద్ద ఉల్లిపాయలు, 4 ఉల్లిపాయలు మసాలా. మసాలాను బాగా వేగించుకోవాలి. మసాలా వేగుతుంది చూడండి. చూడండి, మసాలా వేగింది. నూనె సపరేట్ అవుతుంది కదా, మసాలా బాగా వేగింది. ఇప్పుడు ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, వీటిని బాగా వేగనివ్వాలి. మనకి ఎంత వేగితే ఈ ఫిష్ కర్రీ గ్రేవీ అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చేసేది గ్రేవీ, ఎక్కువ గ్రేవీ వచ్చి కర్రీ, మసాలా కర్రీ. ఈ మసాలా అనేది మనకి ఎంత అయితే చూడండి, మట్టికుండ నాన్ స్టిక్ పాన్లాగా ఎలా పనిచేస్తుందో, చాలా బాగుంది.
వీలైన వాళ్ళందరూ కూడా వాడుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా వాడుకోవడం, తోముకోవడం. దీన్ని ఎలా శుభ్రం చేయాలో కూడా ఈ వంట అయిన తర్వాత నేను శుభ్రం చేయడం కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇదంతా వేగిపోయింది. వేగిన తర్వాత ఈ మసాలా అంతా వేగిన తర్వాత గ్లాస్ వాటర్, ఈ వాటర్ వేసిన తర్వాత నూనె పైకి వచ్చిన తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు మనం చేప ముక్కలు వేసుకుంటే చేప ముక్కలు వేగనవసరం లేదు. ఏ చేప అన్నా సరే ఉడకనవసరం లేదు. ఎక్కువగా ఉడికినా మనం ఏపేసి కదిపేసినా ముక్కలు అనేవి చెదిరిపోతాయి కాబట్టి, అయినా ఇది మనం చేసేది మసాలా కర్రీ, కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండాలి కాబట్టి ఉడకనివ్వద్దాం కొంచెం. గ్రేవీ మరుగుతుంది కదా, ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న చేప ముక్కలు బొచ్చు ఇట్లా నెమ్మదిగా వేసుకోవాలి. ముక్కలు అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి, ఎందుకంటే ఇంకా ఉడకలేదు కాబట్టి జస్ట్ ఒక్కసారి మనం కదుపుకుంటే పైకి కిందకని, ఇప్పుడు అత్తమాను కదపకూడదు కదా, మళ్ళీని ఇప్పుడే కదుపుకోవాలి. ఓకే, కదిపేసాం కదా. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే 4-5 నిమిషాలు సరిపోతుంది టైం. ఒకసారి మూత తీసుకుని గ్రేవీ ఎలా ఉందో పడిందో లేదో చూసుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. కొద్దిగా చేపల పైన చూడండి, ఒక్కసారి టర్న్ చేసుకుంటే నెమ్మదిగా రెడీ అవుతుంది. మనం చేసుకునేది ఇప్పుడు గ్రేవీ కర్రీ కాబట్టి చూడండి గ్రేవీ ఎంత ఎక్కువగా ఉంది. మసాలా గ్రేవీ కర్రీ కదా. కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుని దింపేసుకోవాలి. మట్టి గిన్నె స్పెషాలిటీ ఇది. దింపి 5 నిమిషాలు అవుతుంది, ఇంకా ఉడుకుతానే ఉంది కూర. ఈ కూర అయితే రెడీ అయిపోయింది చూడండి. మట్టి గిన్నెలో fish masala curry. ఈ కూర కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Keep watching.